రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారడానికి కారణం చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్. అద్దంకి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు అద్దంకి నియోజకవర్గం సమన్వయకర్తగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పల్నాడు జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, ఒకవైపు యూరియా కొరత, మరొక వైపు పండించిన పంటకు సరైన మద్దతు ధర లేక రైతులు అల్లాడిపోతున్నారని, ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారడానికి కారణం చంద్రబాబు నాయుడు, లోకేష్ అని, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసి మెలసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని, తిరిగి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని డాక్టర్ చింతలపూడి అశోక్ గారిని అద్దంకి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేశారు.